పిలుస్తూ ఒక మాట అంటారు. హనుమాన్ హరిరాజస్య సుగ్రీవస్య సమోహ్యపి రామలక్ష్మణయోశ్చాపి తేజసాచ బలేన చ. ఇది జాంబవంతుడు చెప్పినటువంటి పరమ సత్యమైనటువంటి మాట. ఆయన అన్నాడు, ఓ హనుమ, హనుమన్ హరిరాజస్య, వానరములకన్నిటికీ రాజైనటువంటి ఓ హనుమ, సుగ్రీవస్య సమోహ్యపి, నువ్వు నీ వినయము చేత సుగ్రీవుడి దగ్గర ఒక మంత్రిగా సేవిస్తున్నావు, కానీ నువ్వు సుగ్రీవుడి కన్నా తక్కువ వాడవు కాదు. సుగ్రీవుడితో సమానమైనటువంటి బలపరాక్రమములున్నవాడివి. అది రామలక్ష్మణయోశ్చాపి, రామలక్ష్మణులిద్దరూ ఎంతటి తేజోవంతులు బలవంతులో నీవు కూడా అంతటి వాడవే. తేజసాచ బలేనచ, తేజస్సు ఎందు బలము ఎందు ఆ ముగ్గురి కన్నా నువ్వెంత మాత్రము తక్కువ వాడివి కావు. అటువంటి వాడివి ఇవాళ 100 యోజనముల సముద్రాన్ని దాటడం నీకు పెద్ద లెక్క కాదు.